ఎందుకు ఈ విధంగా కట్టెలతోని ఈ పందిరి వేస్తున్నారంటే దీనికి రెండు కారణాలు ఉంటాయి వేసుకోవడానికి. ఒకటి వచ్చేసి మనకు ఈ తీగ అనేది మనం జనరల్గా ఇట్లా అడ్డు పందిరి వేస్తే ఇది మనకు అడ్డు పందిరి వేసినట్లయితే 6 ఫీట్ల వరకు ఇట్లా పందిరి మనకు తీగ అనేది పోతుంది. తర్వాత పోవడానికి దానికి ప్లేస్ ఉండదు హెవీ ఈల్డింగ్ వచ్చినప్పుడు. ఆ తీగ పెరగడానికి ఇట్లా మనం పైన కూడా తీగలతోని కట్టుకుంటే, అంటే శాశ్వత పందిరి మాదిరిగా తీగలతోని కట్టుకుంటే తీగ అనేది ఇంకా సాగి దానికి కూడా పూత కాత వచ్చి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకొరకని ఈ పందిరి వేసుకోవడం జరుగుతుంది, శాశ్వత పందిరి అంటే నిలువు పందిరి. రెండో కారణం ఏంటంటే మనకు ఈ గాలి దుమారాలు వచ్చినప్పుడు మనము ఎంత స్ట్రాంగ్గా వేసుకున్నా అది మొత్తం ఒకవైపు కింద పడిపోవడము అనేది జరుగుతుంది. ఈ విధంగా చాలా జరిగింది. మనకు కూడా మన ఫీల్డ్లో కూడా ఒక ఎకరం బీర పందిరి మొత్తం కింద పడడం జరిగింది. ఆ విధంగా కూడా రైతులు లాస్ అవుతారు. ఈ రెండు కారణాల వల్ల కట్టెలతోని ఇటువంటి పందిరి వేసుకోవడం జరుగుతుంది. మీరు వీలైతే మీ సొంత పొలం ఉండి సొంత ఫీల్డ్ ఉండి కొంత పెట్టుబడి పెట్టుకో ఉంటారు అంటే కంపల్సరీగా మీరు రాతి పోలు కానీ తర్వాత వచ్చి సిమెంట్ పోల్తో మీరు వేసుకోండి, ఇబ్బంది లేదు. లేదు లీజుకు తీసుకున్న పొలము పెట్టుబడి పెట్టుకోలేము అన్న రైతులు ఈ విధంగా కట్టెల ద్వారా కూడా వేసుకోవచ్చు. కావలిస్తే కట్టెలు అనేవి కొంత స్ట్రాంగ్ బాగా గట్టిగా ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కంపల్సరీగా అవి చాలా మంచి స్టిక్స్ అనేది మీరు చూజ్ చేసుకొని వేసుకోండి. ఇది మీరు కంపల్సరీ ఈ విధంగా వేసుకోవాలని లేదు, మీ వీలును బట్టి వీలైతే నిలువు పందిరి వేసుకోండి. బట్ ఈ నిలువు పందిరి కట్టెలతో నిలువు పందిరి ఎట్లా వేస్తారో అది అడ్డు పందిరి కూడా కట్టెలతో వేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది.